హాయ్ అండి అందరికీ. ఇవాళ నేనున్నాను హల్సూర్ metro స్టేషన్ వద్ద. ఇక్కడ చాలా నీట్గా క్లీన్గా ఉంది. ప్రతి మూల డెవలప్మెంట్ కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ స్టేషన్ క్లీన్గా ఉంది. మన ఊర్లలో మన ఆలోచనలు క్లీన్గా అవ్వాలి. చూడండి, ఈ లిఫ్ట్లో వెళ్తున్నా ఎస్కలేటర్లో. ఇక్కడ చాలా అంటే చాలా క్లీన్గా ఉంది. చాలా డెవలప్మెంట్ కనిపిస్తుంది చుట్టుపక్కల. ఎంత అంటే చాలా నీట్గా చాలా క్లీన్గా ఉన్నది ఇక్కడ. బట్ ఇక్కడైతే వచ్చేసానండి. టికెట్ అయితే తీసేసుకున్నాను. ఇది టోకన్. ఈ టోకన్ తీసుకొని స్కాన్ చేసి మనం వెళ్ళిపోవచ్చు. ఇది ఇక్కడ వచ్చి మనం ఏంటంటే ఇప్పుడు అతను ఎవరో చూసాడు నేను వీడియో తీయడం, అతను హాయ్ చెప్పాడు. చాలామంది అమ్మాయిలు వేసుకుని వెళ్తున్నాడు అతను. ప్లాట్ఫామ్ పైకి వచ్చేసాను. ఇక్కడ చూస్తే చాలా అంటే చాలా చాలా క్లీన్గా ఉండదండి. డిసిప్లైన్, ఎవరితో ఎవరు గొడవ పడరు, ఎవరితో ఎక్కువ అంత ఆర్గ్యుమెంట్ కూడా చేసుకోరు. ఇదే అండి హల్సూర్. మీరు చూస్తున్నారు బోర్డ్ చూసారు కదా, అదే హల్సూర్. ఈ స్టేషన్ వచ్చి హల్సూర్ metro స్టేషన్. చూడండి ఎంత బాగా చేశారు డిజైన్. ఇక్కడ చూడండి బయట కనిపించే temple Subrahmanya Swamy temple. Train metro అయితే వచ్చేసింది. ఇక్కడ గేట్స్ అయితే ఓపెన్ అవుతున్నాయి. మన ఊర్లలో ఛాన్సెస్ ఓపెన్ అవ్వాలి. మనం ఇప్పుడు metro లోకి వెళ్తున్నాం. ఇప్పుడు మనం metro లో ఉన్నాం. చూడండి ఎంత సైలెన్స్గా పీస్ఫుల్గా ఉన్నారు. బుక్స్ చదివే బుక్స్ చదువుతున్నారు. ఇక్కడ మ్యూజిక్ వినే మ్యూజిక్ వింటున్నారు. ఇక్కడ సైలెన్స్ ఉంది, మన ఊర్లో స్టైల్నెస్ ఉంది. బయట చూడండి సిటీ చాలా వేగంగా మూవ్ అవుతుంది. metro చాలా వేగంగా వెళ్తుంది. మన లైఫ్ కూడా ఇలానే మూవ్ అవ్వాలి. ఇది కేవలం ట్రైన్ కాదు, ఇది ప్రోగ్రెస్ సింబల్. ఎంత సింపుల్గా రన్ అవుతుందో చూడండి. system అంటే ప్రోగ్రెస్, పాసిబిలిటీ బ్లేమ్తో కాదు. ఓకే, ఇప్పుడు మెజెస్టిక్ స్టేషన్కి తొందరలో రీచ్ అవుతాం. అంతవరకు మీరు చూడండి బయట ఎలా ఉందో ఏంటి, ఇక్కడ బిల్డింగ్స్ కానీ ఎలా డెవలప్మెంట్ కానీ ఎలా ఉందో చూడండి. ప్రతి చోట జనాలు అయితే చాలామంది ఉన్నారు.
ఇప్పుడు మెజెస్టిక్ స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ క్రౌడ్ ఆర్డర్లీ ఉంది. మన ఊర్లో స్మాల్ క్రౌడ్లోనే ప్రాబ్లం. చూడండి కర్ణాటక మెజెస్టిక్ metro స్టేషన్ ఎలా ఉందో. ఎగ్జిట్ వైపు వెళ్ళాలి కదా, వెళ్తున్నాను. వీళ్ళు ఇంతకుముందు నన్ను అడ్రస్ అడిగారు, ఏదో కేఆర్ మార్కెట్కి వెళ్ళాలని చెప్పి. సో నేను చెప్పే వాళ్ళకి కొంచెం గైడెన్స్ ఇచ్చాను. ఇట్లా ఇక్కడ మనం టోకెన్ తీసుకుంటాం కదా, టోకెన్ తీసుకున్నప్పుడు ఇక్కడ స్కాన్ చేస్తే అది ఆటోమేటిక్గా డోర్స్ అంటే ఓపెన్ అయిపోతాయి, మనం వెళ్ళిపోవచ్చు లోపలికి అనమాట. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ డిజైన్ ఒకటి కనిపిస్తుంది చూడండి, కర్ణాటక లోగో ఎంత బ్యూటిఫుల్గా ఉందో, డిజైన్ క్లాస్గా ఉంది. ఇక్కడ డిజైన్ ఉంది, మన ఊర్లలో డైరెక్షన్ కావాలి. ఇది చూడండి, ఇది metro స్టేషన్ మొత్తం ఎంటైర్ ఎలా ఉన్నది ఏంటి ఆర్కిటెక్చర్, వాళ్ళ లోగో, కర్ణాటక స్టేట్ లోగో అది. సో ఇప్పుడు బయటకైతే వచ్చేసాం. ఇది బయటికి ఇంకా రాలేదు, ఇప్పుడు బయటకు వచ్చేసాం. ఇది Bengaluru main bus station Majestic ఎంత క్లీన్గా ఆర్గనైజ్డ్గా ఉందో చూడండి. ఇక్కడ బస్సెస్ టైంకి వస్తాయి. మన ఊర్లో టైం వచ్చినా చేంజ్ రాదు. ఎన్ని బస్సెస్ మైసూర్, తుమ్కూరు, మంగళూరు అన్నీ వరుసగా ఉంటాయి ఇక్కడ బస్సులు వెళ్ళేటివన్నీ. ఎక్కడెక్కడ స్టేట్లు దాటి కూడా వెళ్తూ ఉంటాయి. చూడండి, ఇవన్నీ కర్ణాటక బస్సులే, కర్ణాటక స్టేట్ వాళ్ళ బస్సులు. అమరావతి ఇవన్నీ బస్సులు, అమరావతి బస్సులు, కేఎస్ఆర్టీసీ. చూడండి, ఆ పాప చాలా ఆడుకుంటూ ఈ ఫ్లోర్ మొత్తం ఆ పాపనే సౌండ్ చేస్తూ వెళ్ళిపోతుంది. చూడండి, ఇక్కడ ఎవరైతే మెజెస్టిక్ వస్తారో అక్కడ పార్క్ చేసుకోవచ్చు వెహికల్స్. ఇక్కడైతే చాలా చీప్గా, చాలా లో ప్రైస్లో అండి ఇవన్నీ. చాలా తక్కువ అంటే తక్కువకి హెడ్ ఫోన్స్ 100కి 200కి ఇచ్చేస్తున్నారు. ఈ వాచెస్ కూడా అంతే, 100 200 మధ్యలో మంచి వాచెస్ అయితే తీసుకోవచ్చు మనము. కిందకైతే వెళ్తున్నాము. ఇది వచ్చి లోకల్ బస్ స్టేషన్. ఆ పక్క లెఫ్ట్ సైడ్ వచ్చి ఇది మామూలుగా స్టేట్ కొంచెం దూరంగా వెళ్ళే బస్సులు అవి. ఇక్కడ వచ్చి లోకల్లో బెంగళూరు లోపల, బెంగళూరు అవుట్కట్స్లో ఒక వితిన్ 100 to 100 kilometers వెళ్తూ ఉంటాయి ఈ బస్సులు. ఇలా ఉంటుంది ఈ bus station, local bus station. చూడండి ఎంతమంది బస్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇలా ఉంటాయి వాళ్ళ దగ్గర బోర్డులు. సో ఇది మన ఆంధ్ర బస్ స్టాప్. మన ఆంధ్ర వాళ్ళకి జస్ట్ ఈ 3 బస్సులు నిలబడే మాదిరిగా మాత్రమే ఇక్కడ ఉంది ప్లాట్ఫాము. ఆ పక్కంతా కర్ణాటక వాళ్ళ బస్సులు నిలబడతాయి. ఈ జస్ట్ 3 ఫ్లోర్ దగ్గర మాత్రమే మన ఆంధ్ర బస్సులు అనేది రావాలి. ఇది వచ్చి కడపకి వెళ్తున్నది, ఇంకోటి వచ్చి రాజంపేట, ఇంకోటి వచ్చి అది అనంతపురము అది వెళ్తుంది. సో ఇదండి ఈరోజు బెంగళూరు విశ్లేషణ.